హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆషాఢ అమావాస్య రోజున ఈ రాశి వారు వీరి పరిహారాలు పాటించడం, ఎలాంటి దోషాలను తొలగించుకోవడం వంటివి తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేష రాశి వారు ఆషాఢ అమావాస్య రోజున ఈ పరిహారాలను పాటిస్తే సకల దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఆర్థికపరమైన ఇబ్బందుల నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ సందర్భంగా ఆషాఢ అమావాస్య రోజున ఏ ఏ రాశులు ఎలాంటి వస్తువులను దానం చేయాలి అనేది తెలుసుకుందాం. ఈ ఆషాఢ అమావాస్య రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి గంగానది స్నానం చేయాలి. ఈ నది సమీపంలో లేని వారు ఏదైనా ప్రవహించే నీటిలో స్నానం చేసి ముందుగా వినాయకుడిని పూజించాలి. ఈ సమయంలో తమ దోషాలు తొలగిపోవాలని చాలామంది భగవంతునికి ప్రత్యేక ప్రార్థనలు చేస్తుంటారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మేషరాశి వారు ఆషాఢ అమావాస్య రోజున ఈ పరిహారాలను పాటిస్తే సకల దోషాలన్నీ తొలగిపోతాయి. ఆషాఢ అమావాస్య రోజున ఎలాంటి దానాలు చేయాలి, ఎలాంటి స్నానం చేయాలి అని ప్రత్యేకంగా కలిగి ఉంటుంది. ప్రస్తుతం శని మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. జూన్ ఇరవై రెండు ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు శుక్రుడు శని నలభై ఐదు డిగ్రీల కోణంలో ఉంటారు. దీంతో అర్ధకేంద్ర యోగం ఏర్పడుతుంది. అర్ధకేంద్ర యోగం శుభయోగం. శని శుక్రుల కలయికతో శక్తివంతమైన అర్ధకేంద్ర రాజయోగం ఈ మేషరాశి వారికి శుభ ఫలితాలను అందిస్తుంది. మేషరాశి వారికి శని శుక్రుడి అర్ధకేంద్ర యోగం బాగా కలిసి వస్తుంది. మేషరాశి పన్నెండవ ఇంట్లో ఈ యోగం ఏర్పడుతుంది. ఈ రాశి వారు ఈ సమయంలో సక్సెస్ని అందుకుంటారు. స్నేహితులతో సరదాగా సమయాన్ని గడుపుతారు. కెరియర్లో కూడా అనేక లాభాలు ఉంటాయి. పై అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. వారికి ఒత్తిడి ఇంతవరకు ఉంటే ఇప్పుడు తొలగిపోతుంది. ఈ రాశి వారు ఈ సమయంలో పనిచేసే చోట గందరగోళ పరిస్థితి మొత్తం తొలగిపోతుంది. శనీశ్వరుడి అనుగ్రహం కారణంగా ప్రణాళిక సకాలంలో పూర్తయ్యే అవకాశాలు ఉన్నాయి. పనులు ఆలస్యం అవ్వకుండా త్వరగా ముగుస్తాయి. బుధుడు తిరోగమనంలో లేకపోవడం వలన ఏదైనా మాట్లాడే సమయంలో ఎదుటివారు అపార్థం చేసు వారికంటే అర్థం చేసుకునే వ్యక్
వ్యక్తులు చుట్టూ ఉంటారు.
ఈ రాశివారు సూర్యుడు చంద్రుడు ఎప్పుడూ తిరోగమనంలో ఉంటారు. అయితే రాహు కేతువు ఎప్పుడూ తిరోగమనంలో ఉంటారు. అన్ని ఇతర గ్రహాల ఎప్పటికప్పుడు వాటి వేగాన్ని తగ్గించి తిరోగమన స్థితికి వెళ్తారు.
నూతన ప్రయోగాలు చేసే ఇబ్బందులకు గురి కాకుండా చూసుకుంటారు. భూములు విలువ పెరగడంతో వారికి సంపాదన ఎక్కువ అవుతుంది. ధనవంతులు అవుతారు. వ్యాపారానికి అద్దెకు ఇచ్చే అదృష్టాన్ని వీరికి కలుగుతుంది. సంతానం పట్ల అభిమానము అధికము. సంతానము అదృష్టం వలన మంచి స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానమైతే వారికి ఇంకా కలిసి వస్తుంది. వీరు పోటీ లేని చోట్లో కూడా వీరి మంచితనం వలన పోటీదారులను కూడా తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేయగలరు. గ్రహాలు ఒక రాశి నుండి మరో రాశిలోకి ప్రవేశించేటప్పుడు, మరో గ్రహంతో సంయోగం చెందినప్పుడు కొన్ని యోగాలు ఏర్పడతాయి.
మేషరాశి వారికి జూన్ ఇరవై రెండు నుండి జూన్ ముప్పై వరకు చాలా బాగుంది. అంతులేని అదృష్టం కలుగుతుంది.